OC JAC రాష్ట్ర కమిటీ సమావేశం హిమాయత్ నగర్లోని వెల్మా సంక్షేమ భవన్లో సమావేశం జరపడం జరిగింది. ఈ సమావేశంలో ఈ నెల 11న ఏదైతే వరంగల్లో జరిగినటువంటి సింహగర్జన సభను రాష్ట్ర ఓసీలందరూ సుమారుగా 50,000 పైచిలుకొచ్చి జయప్రదం చేసినందుకు ఓసీ బంధువులందరికీ మా రాష్ట్ర కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే జాతీయ స్థాయిలో ఓసీ కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలనేటువంటిది ఆ ఓసీ గర్జనలో తీసుకున్నటువంటి నిర్ణయానుసారము ఈ నెల వచ్చే నెల 23వ తారీఖు నాడు, ఫిబ్రవరి 23వ తారీఖు నాడు ఢిల్లీ లోపల జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడానికి మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము ఈ యొక్క ఇక్కడి నుంచి రాష్ట్ర ఓసీలందరూ కూడా వేలాదిగా తరలి వెళ్ళి అక్కడ జయప్రదం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఉద్యమ నాయకత్వాన్ని కూడా ఆహ్వానించడం జరుగుతున్నది. అటు పటేల్ ఉద్యమం జరుపుతున్నటువంటి గుజరాత్లో ఉద్యమం జరుగుతున్నటువంటి పటేల్ ఉద్యమకారులను కానీ, రాజస్థాన్లో జరుపుతున్న జాట్ల ఉద్యమకారులు కానీ, మహారాష్ట్రలో జరుపుతున్న మరాఠ్వాడ ఉద్యమకారులను కానీ, ఇటు కాపు మా ఆంధ్రలో జరుపుతున్నటువంటి కాపు ఉద్యమకారులను కానీ కూడా ఆహ్వానించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అందుకనే మేము పెద్ద ఎత్తున కదిలి ట్రైన్లు బుక్ చేసుకొని ఆ యొక్క ధర్నాలు జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ఓసీలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. జై ఓసీ!
డిమాండ్గా మేము పెట్టుకొని పనిచేస్తాను. దాంతోపాటు బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఈడబ్ల్యూఎస్ సంబంధించిన వాటిని తక్షణమే భర్తీ చేయాలని చెప్పని, దాంతోపాటు రేపు రాబో కాలంలో కూడా రిజర్వేషన్ సంబంధించి కూడా ఓసీలో కూడా తప్పకుండా రిజర్వేషన్ కేటాయించాలని చెప్పని, 50% మించకుండా ఈరోజు రిజర్వేషన్లు కేటాయించి మిగతా 50%లో ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా పోటీ చేసే హక్కు కల్పించాలని చెప్పని, దాంతోపాటు క్రిమిలేయర్ విధానం కూడా దేశవ్యాప్తంగా తీసుకురావాలని చెప్పని కూడా ఈ నాలుగు నినాదాలతో పాటు ఇతర డిమాండ్స్ కూడా ఈరోజు పెట్టి ఈరోజు ఓసీలకు ఐక్యం చేసి ఈరోజు ఓసీలు పెద్ద ఎత్తున వేలాది మందితోటి తరలి వచ్చి ఈరోజు మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తాను. ఈరోజు అన్ని రాష్ట్రాల నుంచి కూడా తప్పకుండా సమీకరిస్తా ఉన్నాం, అందరూ కూడా పాల్గొనాలని చెప్పని కూడా, దాంతోపాటు అన్ని రాజకీయ పార్టీల్లో ఉండబడే ప్రజాప్రతినిధులు ఓసీలను కూడా ఈ ధర్నాకు ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు తప్పకుండా ఇచ్చేసి ఓసీలకు తప్పకుండా మద్దతు చెప్పాలని చెప్పని కోరుతాను. లేని పక్షంలో ఈ అగ్రవర్ణ పేదల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
JAC EWS.